లాస్ట్ వీడియోలో వాళ్ళ బాబాయ్ దగ్గర నుంచి కాల్ వచ్చింది అని చెప్తే అందరూ కూడా వాళ్ళ బాబాయ్ ఒప్పించి ఇంటికి తీసుకొని వెళ్ళారు కదా సిస్టర్, వాళ్ళ బాబాయ్ ఒప్పించారు కదా అని చాలా కమెంట్స్ పెట్టారు. బట్ మీరు అనుకున్నది అస్సలు జరగలేదు. అక్కడ కాల్ చేసి మర్యాదగా అక్షింతలు వేశారనమాట. నిన్ను పెంచి చదివించింది దేనికి, నువ్వు ఇలా వెళ్ళి పెళ్లి చేసుకోవడానికా, ఎవరు లేనట్టు ఎందుకు వెళ్ళి పెళ్లి చేసుకున్నావు అని చెప్పి ఇంకా మధ్యలో చాలా మాటలే వచ్చాయి. ఫైనల్ గా అయితే వాళ్ళు కోపంగా ఉన్నారు, ఇంటికైతే వెళ్ళొద్దని చెప్పేశారు. వీళ్ళ బాబాయ్ వాళ్ళు కూడా ఇక్కడ ఉండరు అనమాట, హైదరాబాద్ లో ఉంటారు. అప్పుడు తన కంట్లో నుంచి నీళ్లు వచ్చాయి అనమాట. అసలు చెప్తున్నా ప్రామిస్ గా, ఆ అబ్బాయి ఏంటంటే అప్పటి వరకు కూడా అసలు ఏడవలేదు, పీటల మీద హ్యాపీ టీయర్స్ అనమాట, పెళ్లి అయిపోతుంది అని తప్ప ఇంకెక్కడ కూడా వాళ్ళ పేరెంట్స్ రాలేదు, వాళ్ళ రిలేటివ్స్ రాలేదని ఎక్కడ కూడా తను అంటే ఏడ్చి బాధపడినట్టు నాకు ఎక్కడ నిజంగా అనిపించలేదు. బట్ వాళ్ళ బాబాయ్ మాట్లాడేసరికి మాత్రం తను ఏడ్చాడు, కార్ లో ఏడ్చాడు. నేను ఇంకా వెంటనే బయటికి, అంటే నేను ఇప్పుడు మా ముందున మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ కూర్చున్నారనమాట, బయటికి నేను అనేసా, ఎందుకు మనం ఏడుస్తున్నావు, ఊరుకో ఏడవకు అని అన్నాను. ఇంకా మా తమ్ముడు నెక్స్ట్ మినిటే మా అమ్మ వాళ్ళకి టీచర్ వాళ్ళకి కాల్ చేస్తాడు. చేసి అక్కని బావని ఇంటికి తీసుకొని వస్తున్నాను, ఏమేమి అరేంజ్మెంట్స్ చేయాలో అన్ని చేసి రెడీగా ఉండండి, కిందకి అంటే హారతి ఇస్తారు, దిష్టి తీస్తారు కదా, అవన్నీ కూడా చేసి రెడీగా ఉండండి అని చెప్పాడు. ఫోను కార్ లో బ్లూటూత్ కనెక్ట్ అయిందనమాట, స్పీకర్ బయటికి వినిపిస్తుంది. ఏరా అక్కడికి వెళ్తాను అన్నారు కదా, వాళ్ళు ఒప్పుకోలేదు, ఇక్కడికి ఎందుకు తీసుకొస్తున్నావు అని మా పేరెంట్స్ అడుగుతూనే ఉన్నారు. మా హస్బెండ్ ఫుల్ నమ్మకంతో ఉండే పెళ్లి అయిపోయిన తర్వాత రానిస్తారు, ఒప్పుకుంటారు అని. అందుకే మేము వాళ్ళు రానివ్వకపోతే ఏం చేద్దామనే సెకండ్ థాట్ కూడా పెట్టుకోలేదు, మా అత్తయ్య వాళ్ళతో కలిసి ఉందామని అనుకున్నాము. అంతే, ఇంక వీడియో, బాయ్.